Welcome to DY news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే
ambedkar విగ్రహాన్ని ద్వంసం చేసిన గుర్తు తెలియని వ్యక్తులు. vikarabad జిల్లా పరిగి డివిజన్ కల్కచెర్ల మండలం పుట్టపాడు గ్రామంలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని గుర్తు తెలియని వ్యక్తులు ద్వంసం చేయడం నీచమైన చర్య అని, ఇందుకోసం నిర్భయ పోక్సో SC/ST చట్టం తరహాలో ఒక్క చట్టం వచ్చే వరకు ప్రజా సంఘాల పోరాటం చేయాలని అంబేద్కర్ విజ్ఞాన వేదిక జిల్లా ప్రధాన కార్యదర్శి మంచనపల్లి శ్రీనివాస్ కోరటం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వాన్ని జిల్లా కమిటీ పక్షాన కోరుతున్నా అని తెలిపారు.
ఉంటుండ్రో ఆ బైబిల్ ను పాటించండి, లేకపోతే ఖురాన్ ను పాటించండి, మీ భగవద్గీత ఏదైతే ఉందో దాన్ని పాటించండి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి భారత రాజ్యాంగాన్ని హింసించడానికే, డాక్టర్ బాబాసాహెబ్ రాసినటువంటి రాజ్యాంగాన్ని ధ్వంసం చేయడానికే చూస్తే మాత్రము ఈ దేశంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు వస్తాయి. ఆనాడు 200 సంవత్సరాలు 100 సంవత్సరాల కిందట ఏ రకంగా అయితే ఈ జాతిలో పుట్టి ఈ దేశాన్ని మొత్తము ఒక దేవుని చేతిలో కాకుండా, ఒక మతం చేతిలో కాకుండా, ఒక కులం చేతిలో కాకుండా, ఒక భారత రాజ్యాంగం చేతిలో పెట్టి ఈ దేశాన్ని మొత్తం రక్షిస్తున్నటువంటి వ్యక్తులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఈ దేశం నడుస్తుందంటే కారణం, మీకు ఓటెక్కు వచ్చిందంటే కారణం, మీకు గవర్నమెంట్ ఫలాలు అందుతున్నాయంటే కారణం అది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మాత్రమే. మీరు అనుకుంటారు ఆ పార్టీ ఇస్తారు ఈ పార్టీ ఇస్తారు అనుకుంటారు, కానీ తప్పు. ఈరోజు చదువుకుంటారంటే, మీరు ఎంపీటీసీలు అయ్యారంటే, మీరు ఎమ్మెల్యేలు అయ్యారంటే, మీరు మంత్రులు ముఖ్యమంత్రులు అయ్యారంటే అది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగం రాసినటువంటి పుణ్యమే. అది గుర్తుపెట్టుకున్నాలి. అది మీరు జీర్ణించుకోకపోతే, మీరు అది అనుసరించకపోతే, భారత రాజ్యాంగం అనుసరించకండి, మీ యొక్క ఖురాన్ అనుసరించండి, మీ యొక్క బైబిల్ అనుసరించండి, మీ యొక్క భగవద్గీతను అనుసరించండి. మీకు అంబేద్కర్ సంబంధం లేదు, మాకు భారత రాజ్యాంగం సంబంధం లేదంటే మీ భగవద్గీత ఏదైతే ఉందో ఆ భగవద్గీత ప్రకారం మీరు ఏం చేయాలో మీకు రాసి పెట్టుంది, అదే పని చేసుకోండి. రేపు పొద్దుగాల భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కులను అనుసరించి ఈ రోజు భారత రాజ్యాంగం వంటి ఉద్యోగాలు పొంది ఈ రోజు దళితుల బట్టలు వేసుకొని ఉండి ఈ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ మీద హింస జరుగుతుందంటే ఈ దేశంలో ఊరుకునికి ఎవరు లేడు. అన్ని పార్టీల్లో ఉన్నటువంటి దళితులు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు అందరూ కూడా ఏకమైతారు బిడ్డ. మీ మతోన్మాల యొక్క మీ ఆటలు సాగాయి. చెడ్డీలు ఇచ్చి ఊరు బయట నుంచి ఎలగొడతాము. ఈ దేశం మాది, ఈ ప్రాంతం మాది, ఈ గడ్డ మాది, ఈ గడ్డ మాది. మీరు ఎక్కడికి వెళ్ళవచ్చు, ఎక్కడికి వెళ్ళ మీ మతాన్ని తీసుకొచ్చారు. ఈ దేశంలో చిచ్చులు పెడుతుర్రు, ఈ దేశంలో మత గొడవలు జరుపుతుండ్రు. ఇటువంటి ఆటలు సాగవు బిడ్డ. మీరు అందరూ దయచేసి గమనించాలి. ఇక్కడ ఉన్నటువంటి ఒక ఎస్సీలకు మాత్రమే పరిమితం కాదు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఈ దేశంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ఉన్నటువంటి ఈ దేశంలో ప్రతి పిల్లాడు ఉంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం ఉంటుంది ఆయనకు తోడుగా. బయాలజికల్ గా మన పేరెంట్స్ అయితే ఐడియాలజికల్ గా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మాత్రమే. అది గుర్తుపెట్టుకొని పనిచేయండి బిడ్డ.
అది ఒక్క హింస మీద, ఆయన ఒక్క భారత రాజ్యాంగం మీద హింస జరిగితే రాబోయే రోజుల్లో చాలా తీవ్రంగా ఖండిస్తాము. రేపు రేపు ఇంకా పెద్ద ఎత్తున ఉద్యమం తీసుకొస్తాము. ఆ ఉద్యమానికి మీరు అందరూ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ సహకరించాలని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇక్కడ చాలా మంది ప్రజలు వచ్చారు. మేము పుట్టక ముందు నుంచి అనేక ఉద్యమాల్లో రెండు గ్లాసుల పద్ధతిలో, కుల వివక్షలో, అంటరానితనంలో ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్ని మొత్తం ఏకం చేసి ఇక్కడ ఉన్నటువంటి ఎప్పుడు నిరంతరం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ లేక పనిచేస్తున్నటువంటి అనేక పార్టీలు ఏవైనా ఉండొచ్చు. కానీ మా పెద్దలు చాలా మంది ఉన్నారు, మాట్లాడే అవకాశం ఉంది. కానీ తస్మా జాగ్రత్త, మీరు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జోలికి వస్తే ఈ దేశంలో అనేక విగ్రహాలు ఉన్నాయి, ఎంతో మంది దేశం కోసం పనిచేసినటువంటి మహానుభావుల విగ్రహాలు ఉన్నాయి. ఆ విగ్రహాల మీద ఎప్పుడైనా దాడులు జరిగినా విన్నారా మీరు? ఏ విగ్రహం మీద దాడులు జరిగినాయా? ఎంతో మంది మహానుభావుల మీద దాడులు జరిగినాయా? కానీ ఒక భారతదేశంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మీదనే దాడులు జరుగుతాయి. తస్మా జాగ్రత్త, మిమ్మల్ని ఈ దేశం నుంచి వెళ్ళగొట్టే రోజులు త్వరలోనే ఉన్నాయి. మీరు అనుకుంటారు మేమే పాలిస్తామని చెప్పేసి, కాదు, ఈ దేశాన్ని ఇప్పటి వరకు 70
పరిపాలన సౌభాగ్యంగా జరగాలని, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి హక్కులు కావాలని, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు రాజ్యాంగబద్ధంగా జరగాలని చెప్పి ఒక మంచి రాజ్యాంగాన్ని అందించినటువంటి ఒక మహామేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క విగ్రహాన్ని ధ్వంసం చేయడం అనేది, ధ్వంసం చేసినటువంటి వ్యక్తులు వాళ్ళు అనైతికంగా దాడి చేసినా లేకపోతే తాగి దాడి చేసినా ఇంకోటి చేసినా కానీ ఇక్కడ నుంచి కింద మనం చెప్తా ఉన్నాం. గతంలో ఇట్లాగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పైన చాలా సందర్భంలో దాడి జరిగినాయి. ఈ రోజు ఇక్కడ వచ్చినటువంటి ప్రతి పార్టీకి అదేవిధంగా ప్రతి ఒక్కరికి మేము మా యొక్క ఉద్యోగ సంఘంగా మా అంబేద్కర్ సంఘంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. గతంలో ఏదైతే ఎస్సీ ఎస్టీ చట్టం ఏ విధంగా వచ్చిందో, మహిళల పైన దాడి జరిగితే ఏ విధంగా అయినా పోక్సో చట్టం వచ్చిందో, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాల పైన దాడి జరిగితే అలాంటి చట్టం రావాలని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎక్కడైనా సరే ఈ భారతదేశంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పైన దాడి జరిగినా, విగ్రహం పైన దాడి జరిగినా, ఆయన వాదం పైన దాడి జరిగినా కానీ అట్లా ఆల్టర్నేట్ గా మహిళలకు చట్టం ఏ విధంగా ఎంత బలంగా ఉందో అదేవిధంగా పురుషులకి ఉన్నటువంటి చట్టం ఏ విధంగా ఉందో మహిళలకి ఉన్నటువంటి చట్టం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పైన విగ్రహాల పైన వాదం పైన దాడి జరిగితే ఆ విధమైనటువంటి చట్టం రావడం కోసము ప్రభుత్వాలు ప్రయత్నం చేయాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు ఈ యొక్క దాడిని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈ యొక్క దాడికి పాల్పడినటువంటి వ్యక్తులను తక్షణమే ప్రభుత్వం కానీ పోలీసు వ్యవస్థ కానీ నిందితులను వెంటనే పట్టుకొని వారికి రాజ్యాంగబద్ధమైనటువంటి శిక్షణ ఇవ్వాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. మాకు వాళ్ళ పైన వ్యక్తిగతంగా కోపం లేదు. అదేవిధంగా ఈ రోజు జరిగినటువంటి సంఘటన మన vikarabad జిల్లాలో కులక్షణలో మొట్టమొదటి సంఘటన. దీన్ని మనం అడ్డుకట్ట వేయకపోతే ఇది కూడుకుపోతుంది, ఇది కులక్షణే పోతుంది, గండిపోతుంది. మన ఉన్నటువంటి సోదర భావంతో ఉన్నటువంటి ఒక మంచి వాతావరణంతో ఉన్నటువంటి ఒక మంచి వాతావరణం ఖరాబ్ అవుతుంది. కాబట్టి దీనికోసం ఉన్నటువంటి పెద్దలు ప్రహ్లాద్ రావణ కానీ మా రాము సార్ గారు, కానీ భీమిరెడ్డి సార్ కానీ మీరందరూ బాధ్యత తీసుకొని వాడు ఎవడైనా సరే పక్కకుంటే అయితే రాలేరు కాబట్టి మీరు వారికి ఏ విధంగా చెప్తారో నచ్చ చెప్తారో చెప్పి వారికి ఆ విలేజ్లో ఉన్నటువంటి వారు వాళ్ళకి తెలుసుంటారు కాబట్టి వాళ్ళతోటి పోలీస్ వ్యవస్థ ఇట్లాగా మనం చెప్తా ఉన్నాం. వారికి ఫ్రెండ్లీగా పోయి ఆ నిందితుని పట్టుకొని చట్టబద్ధంగా శిక్షించే వరకు ఈ యొక్క పోరాటం ఆగదని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకవేళ దీని యొక్క ఈ యొక్క కార్యక్రమం ఇంతకు పోస్ట్పోన్ అయినాక తర్వాత ఏం మాట్లాడుకోవాలో మనం సైడ్ కూర్చొని మాట్లాడుకుంది కాబట్టి ఏదేమున్నా నిందితులు వెంటనే శిక్షించాలి. ఆ నిందితులకు శిక్ష వేయని పక్షంలో.
latestnews కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.